నమస్తే, CH9 TV న్యూస్కి స్వాగతం. మీడియా కమిషన్ ఏర్పాటుకు ఏపీడబ్ల్యూజేఎఫ్ రాజీలేని పోరాటం.
ఈరోజు గత నెల కాలంలో
పత్రికా స్వేచ్ఛ పరిరక్షణకు, జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేకంగా మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర నాయకుడు కవరకుంట్ల జయరాజ్ ప్రభుత్వాన్ని కోరారు.
మొట్టమొదటిగా అంతర్జాతీయ స్థాయిలో ఇజ్రాయెల్ సైనికులు జరిపినటువంటి దాడిలో ఆల్ జజీరా జర్నలిస్ట్,
మంగళవారం పుంగనూరులో జర్నలిస్టులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పించి గోకుల్ కళ్యాణ మండపం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
రిపోర్టరు, పాటు 5 మంది జర్నలిస్టులని ఇజ్రాయెల్ సైనికులు కాల్చి చంపారు.
అనంతరం జరిగిన ఏపీడబ్ల్యూజేఎఫ్ నియోజకవర్గ విస్తృత సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
దీనిపైన ప్రపంచ దేశాలన్నీ కూడా తీవ్రంగా చేశాయి.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు సామాజిక, రాజకీయ ఒత్తిడులు, ఆర్థిక అస్థిరత, ప్రాణాపాయ పరిస్థితులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దయనీయ చర్య, వివిధ రూపంలో ఉన్నటువంటి జర్నలిస్టులను కాల్చి చంపడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి ఐక్యరాజ్య సమితితో సహా అన్ని దేశాలు కూడా ఖండించాయి.
ఈ నేపథ్యంలో జర్నలిస్టులు వృత్తి రక్షణకు, వేతన భద్రతకు, న్యాయ సహాయానికి హామీ ఇచ్చే విధంగా స్వతంత్ర మీడియా కమిషన్ ఏర్పాటు తప్పనిసరిని ఆయన స్పష్టం చేశారు.
అదేవిధంగా మన దేశ స్థాయికి వస్తే ప్రముఖ జాతీయ పద్మశ్రీ శంకు గారు మరణించారు.
పత్రికా రంగం బలపడితేనే ప్రజాస్వామ్యం మరింత పటిష్టమవుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అదేవిధంగా మన ప్రముఖ దినపత్రిక ఎండి
జర్నలిస్టులు సమాజానికి కళ్ళు చూపుతున్నారుగా పనిచేస్తున్నారని, వారి హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం నిర్దిష్ట చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సియాసత్ అనే ఉర్దూ దినపత్రిక, ఇది దినపత్రిక
జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ముప్పులు, ఒత్తిడులు, ఉద్యోగ భద్రత లేకపోవడం వల్ల రోజు రోజుకి వృత్తి మరింత క్లిష్టంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
గారు చెందారు. అదేవిధంగా కేంద్ర సమాచార శాఖలో అదనపు డైరెక్టర్గా పనిచేసినటువంటి డాక్టర్ పివి సుధాకర్ గారు మరణించారు.
వార్త రాస్తే కేసులు, పోరాడితే ప్రాణహానులు. ఈ పరిస్థితుల విలేకరులు ధైర్యంగా ఎలా పనిచేయగలరు అని ప్రశ్నించారు.
ఇక మన రాష్ట్ర స్థాయికి వస్తే సాక్షి చీరాల రిపోర్టర్ మురళి గారు మరణించారు.
చిత్తూరు జిల్లా అధ్యక్షుడు ప్రకాష్ మాట్లాడుతూ చిత్తూరు
అదేవిధంగా చిత్తూరులో ఇండియన్స్ డే
జిల్లా జర్నలిస్టు సంక్షేమానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ నిరంతర కృషి చేస్తుందని తెలిపారు.
ఇంకా మనమందరం
ఇప్పటికే జిల్లాలోని ఏపీడబ్ల్యూజేఎఫ్ సభ్యులకి ప్రభుత్వం అందించే హెల్త్ కార్డు ప్రీమియంను యూనియన్ చెల్లించిందని వివరించారు.
ఇది అనేది బాధాకరమైన విషయం. అందరూ కూడా నిలబడి ప్రశ్నించుకోవడంలో
అక్రిడేషన్ లేని జర్నలిస్టులకు కూడా భద్రత కల్పించే విధంగా మెడికల్ పాలసీని రూపొందించి అమలు చేస్తామని వివరించారు.
ఈరోజు గత నెల కాలంలో అంతర్జాతీయ
క్షేత్రస్థాయిలో ఏపీడబ్ల్యూజేఎఫ్ బలోపేతం చేయడానికి జిల్లా నాయకత్వం కృషి చేస్తుందని వివరించారు.
ఇజ్రాయెల్ సైనికులు జరిపినటువంటి దాడులు
ఈ సమావేశానికి రాష్ట్ర నాయకుడు మహేష్, చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి సలీం, ఏపీ బీజేఏ జిల్లా అధ్యక్షుడు జయచంద్ర, ప్రధాన కార్యదర్శి
కెమెరామ్యాన్, వారితో పాటు 5 మంది ఇజ్రాయెల్ సైనికులు కాల్చి చంపారు. దీనిపైన ప్రపంచ దేశాలన్నీ కూడా వ్యక్తం చేశాయి.
నీర్జాక్షులు, చిత్తూరు జిల్లా ఏపీడబ్ల్యూజేఎఫ్ నేతలు శివశంకర్ రాజు, హిదాయతుల్లా కృష్ణమూర్తి, రెడ్డి రామయ్య, శ్రీనివాసులు నాగరాజు, ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్ మురళి, పుంగనూరు నియోజకవర్గ గౌరవాధ్యక్షులు మురళి, వర్కింగ్ ప్రెసిడెంట్ మురళి తదితరులు.
దయనీయ చర్య, వివిధ రూపంలో ఉన్నటువంటి జర్నలిస్టుని కాల్చి చంపడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి ఐక్యరాజ్య సమితితో సహా అన్ని దేశాలు కూడా ఖండించాయి. అదేవిధంగా మన ఈ దేశ స్థాయికి వస్తే ప్రముఖ జాతీయ కార్టూనిస్ట్ అయినటువంటి పద్మశ్రీ శంకు గారు మరణించారు. అదేవిధంగా మన ప్రముఖ దినపత్రిక ఉర్దూ ఎండి ఉర్దూ దినపత్రిక వచ్చి ఒక నిమిషం, సియాసత్ అనే ఉర్దూ దినపత్రిక, ఇది హైదరాబాద్లో ప్రముఖమైనటువంటి దినపత్రిక. ఈ దినపత్రికకు సంబంధించినటువంటి ఎండి గారు ఆలం గారు మృతి చెందారు. అదేవిధంగా కేంద్ర సమాచార శాఖలో అదనపు డైరెక్టర్గా పనిచేసినటువంటి డాక్టర్ పిజే సుధాకర్ గారు మరణించారు. ఇంకా మన రాష్ట్రానికి వస్తే సాక్షి చీరాల రిపోర్టర్ మురళి గారు ఆకస్మికంగా మరణించారు. అదేవిధంగా చిత్తూరులో ఇండియన్స్ డే ఎడిటర్ గోపి గారు మరణించారు. ఇంకా ఈరోజు మన మిత్రుడు, మనందరితో కలిసి పనిచేసినటువంటి లోకి మనల్ని అందరినీ కూడా వదిలి వెళ్ళిపోవడం అనేది బాధాకరమైన విషయం. వీళ్ళందరికీ కూడా మనమందరూ లేచి నిలబడి ఒక నిమిషం పాటు మౌనం.